అన్నయ్య అడిగాడు అన్నయ్య ఎలా అన్నయ్య అసలు నాతో మాట్లాడదు వల్లీదేవిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అన్నయ్య అన్నాడు విఘ్నేశ్వరుడు ఆలోచించి అన్నాడు నీ కోరిక తీరేటట్టుగా నేను చేస్తాను నన్ను పూజ చేయాలి ఒక్క నమస్కారం చేశాడు అన్నయ్యకి ప్రదక్షిణం చేసి నేనున్నాను కదరా నువ్వు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వెళ్ళి అక్కడ నించో అన్నాడు వెళ్లి వృద్ధ బ్రాహ్మణ రూపంలో నుంచిన్నాడు సుబ్రహ్మణ్యేశ్వర వల్లీదేవి చెలికత్తెలతో ఉద్యానవనంలోకి వచ్చింది వెంటనే విఘ్నేశ్వరుడు పెద్ద ఏలుగు రూపంలో వెళ్లి తొండమెత్తి పిచ్చెక్కిన ఏలుగు రూపంలో పెద్ద ఘీంకారం చేస్తూ పరుగులు తీశాడు అయ్య బాబోయ్ పిచ్చిక్కినగుచ్చేస్తోంది ఎక్కడ సంపేస్తుందో అని వల్లీదేవి పరిగెత్తి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అటు ఇటు చెదిరిపోవడంలో చెలికెత్తలందరూ రక్షించే వాళ్ళెవరని ఆలోచిస్తూ అక్కడ నిలబడిన వృద్ధ బ్రాహ్మణుణ్ణి ఓ తాతగారిని మనవరాలు పట్టుకున్నట్టు గట్టిగా కౌగిలించు ఎప్పుడైతే వృద్ధ బ్రాహ్మణుణ్ణి కౌగిలించుకుందో విఘ్నేశ్వరుడు తన అవతారాన్ని అంతర్ధానం చేసి మాయమైపోయాడు ఈవిడ వినపట్టం లేదని భయం తగ్గి కళ్ళు తెరిచి చూసేటప్పటికే వృద్ధ బ్రాహ్మణుడు సుబ్రహ్మణ్యుడు అయిపోయారు ఆ తర్వాత వల్లి కళ్యాణం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అయిపోయారు